హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్స్లో భాగంగా హీరోయిన్ నిధి అగర్వాల్ ఒక్క రోజే పదహైదు ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇచ్చిందట. అంటే ఆల్మోస్ట్ గొంతు పోవడం ఖాయం. నేను ఐదారు లెంతీ వీడియోస్ చేస్తే అని వచ్చేస్తుంది నాకు వాయిస్ నిజంగా. కానీ ఎందుకంత కష్టపడింది అంటే పవన్ కళ్యాణ్ కోసం. పవన్ కళ్యాణ్ ప్రమోషన్స్కి రాలేడు. ఇప్పుడు ఎమ్మెల్యే, మినిస్టరు, డిప్యూటీ సీఎం, అది కాక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మన లేరు, ఏరియాలో ఇక్కడ లేరు, ఆయన వేరే ఎక్కడికో వెళ్ళారంట, ఢిల్లీకి అనుకుంటా వెళ్ళింది. కాబట్టి ప్రస్తుతానికి ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారే. అందుకని ఒకవేళ ముఖ్యమంత్రి కాకపోయినా కూడా పవన్ కళ్యాణ్ గారికి కుదరదు. ఎందుకంటే ఇంటి దగ్గర నుంచి అయినా ఆఫీస్ దగ్గర నుంచి అయినా పవన్ కళ్యాణ్ గారి వాహనం కదలాలి అంటే దాని వెనకాల మరో ఇరవై వాహనాలు కదలాలి, సెక్యూరిటీ సిబ్బంది. కాబట్టి ఏ ప్రమోషను పవన్ కళ్యాణ్ గారు చేయడానికి కుదరదు. అందుకని నిధి అగర్వాల్ అంటే సినిమా ఎంటైర్ సినిమాలో కత్తిలాంటి ఫిగర్ ఈవిడ ఒక్కటే, హీరోయిన్ తప్ప ఎవరుంటారు? విలన్ వచ్చి ఇంటర్వ్యూ ఇస్తే ఎవరు చూడరు, విలన్ని గుర్తుపట్టే వాళ్ళు దిక్కులేదు. ఇలాంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సినిమా కోసం తప్పలేదు నిధి అగర్వాల్కి. ఇంకపోతే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అవ్వకముందు కమిట్ అయిన సినిమా ఇది. కాబట్టి షూటింగ్కే లేట్ అయింది, రిలీజే లేట్ అయింది. కాబట్టి ఇంక ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఫిక్స్ అయిన డేట్ని చేంజ్ చేసే ప్రసక్తే ఉండకూడదు. కాబట్టి ప్రమోషన్స్లో భాగంగా నిధి అగర్వాల్ మీద ఒత్తిడి పడింది, అందుకే ఇలా చేసింది. పవన్ కళ్యాణ్ గారు రావడానికి కుదరదు కాబట్టి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చెయ్యరు నాకు తెలుసు.